Hi, welcome to T S News. I P L seventeenth ఎడిషన్లో చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ రేపు హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో srh ముంబై ఇండియన్స్ జట్ల మధ్యన జరగబోతోంది. Match number eight. ఇంత మటుకు ట్రెండ్ని గమనిస్తే హోమ్ టీం విజయాల్ని సాధిస్తూ వచ్చింది. సో కాబట్టి అదే ట్రెండ్ని srh కొనసాగించగలుగుతుందా అనేటువంటి చూడాలి. ఎందుకంటే అఫ్కోర్స్ ఇద్దరు ఎక్కువసార్లు తలబడలేదు ఐపీఎల్లో. ఎందుకంటే అంతకుముందు దక్కన్ ఛార్జర్స్గా ఉంది, ఆ తర్వాత srh అయింది. కాబట్టి ఆ గణాంకాలని కనుక తీసుకున్నట్లయితే ఇంత మటుకు కేవలం ట్వంటీ వన్ టైమ్సే ఇద్దరు హెడ్ టు హెడ్ అయితే ముంబై ట్వెల్వ్ టైమ్స్, అలాగనే srh నైన్ టైమ్స్ విజయాల్ని సాధించాయి. సహజంగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం అంటే ఉప్పల్ స్టేడియంని బౌలర్లు ఎవరు కూడా అంత ఇష్టపడరు. ఎందుకంటే బ్యాటింగ్ ఫ్రెండ్లీగా ఉంటుంది కాబట్టి బౌలర్లు చెమటోడ్చాలి ఇక్కడ వికెట్ని తీయాలి అంటే కనుక అనేటువంటి ఒక వాదన ఉంది. కానీ ఇదే వికెట్ మీద అల్జరీ జోసెఫ్ కేవలం ట్వంటీ వన్ రన్స్ ఇచ్చి సిక్స్ వికెట్స్ సాధించాడు. సో కాబట్టి ఆ రకంగా బౌలర్ కనుక తన బేసిక్స్ కట్టుబడి ఆన్ the deck bowling చేయగలిగేట్లయితే వికెట్లు సాధించవచ్చు అనేటువంటిది it's a proven factor. Plus even మొన్ననే కంప్లీట్ అయినటువంటి India England test series first test England గెలిచింది. బట్ స్పిన్నర్లకి చక్కటి సహకారాన్ని అందించింది. Even for that matter Bumrah కూడా వికెట్లు తీయగలిగాడు. అట్నుంచి మార్క్ వుడ్ వికెట్ తీయలేకపోయినా but Bumrah did a good job. So కాబట్టి అది ఆ రకంగా చూస్తే కూడా రీసెంట్ టైమ్స్లో ఉప్పల్ వేదిక బౌలర్లకు కూడా హెల్ప్ చేస్తోంది అనేటువంటిది ప్రూవ్ అయ్యింది. సో మేబీ ఈ కారణంతో ఒక మంచి ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది ఖచ్చితంగా. ఇంకొక వైపు రెండు టీములు కూడా ఈ సీజన్లో తమ మొదటి విజయం కోసం ఎదురు చూస్తున్నాయి. ఫస్ట్ ఎన్కౌంటర్లో srh కలకత్తా చేతిలో ఓడిపోతే ఏ క్లోజ్ ఫినిష్, కేవలం ఫోర్ రన్స్ తేడాతో two hundred and nine runs chase చేస్తూ ఓడిపోయింది. అదే ముంబై కూడా గుజరాత్ టైటాన్స్ మీద సిక్స్ బాల్స్ నైన్టీన్ రన్స్ ఉన్నటువంటి స్టేజ్లో మొదటి టూ బాల్స్కే టెన్ రన్స్ సాధించి ఫోర్ బాల్స్ నైన్ రన్స్ ఉండేటువంటి situation. But experienced Umesh Yadav అటు హార్దిక్ పాండ్యాని కుల్దీప్ యాదవ్ని అవుట్ చేయడంతో సిక్స్ రన్స్ విక్టరీని సాధించగలిగింది గుజరాత్ టైటాన్స్. రెండు టీముల్లో కూడా పెద్దగా మార్పులు చేయాల్సినటువంటి అవసరం అయితే కనపడలేదు మొదటి మ్యాచ్లో ఓడిపోయినా కూడా. ఎందుకంటే ఖచ్చితంగానే srh కూడా క్లాసెన్ రూపంలో ఒక మంచి హార్డ్ హిట్టింగ్ బ్యాట్స్మెన్ ఉన్నాడు, అలాగనే మార్క్రమ్. కాకపోతే ఎస్ఆర్హెచ్కి వర్రీడ్ ఫ్యాక్టర్ ఏంటంటే రాహుల్ త్రిపాఠి రూపంలో కొద్దిగా worried factor. Rahul Tripathi run a ball, twenty balls twenty runs, ఎప్పుడైతే టూ హండ్రెడ్ ప్లస్ రన్స్ని చేసి చేస్తూ ఉన్నామో ఆ రకమైనటువంటి స్ట్రైక్ రేట్ ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు. దానివల్ల ఏకంగా మార్క్రమ్ మీద ఒత్తిడి పట్టడం, మార్క్రమ్ ఒక భారీ షాట్కి ప్రయత్నం చేసి అవుట్ అవటం మనం చూసాం. అందుకని బహుశా త్రిపాఠిని ఏమైనా రెస్ట్ ఇస్తారేమో చూడాలి. అది అవసరం కూడా కనబడుతోంది. ఎందుకంటే మొదటి నుంచి S R H last four five seasons నుంచి గమనించినట్లయితే మొదట ఎక్స్పెరిమెంట్స్ చేయటం, ఆ ప్రాసెస్లో మొదటి మూడు నాలుగు మ్యాచ్లు ఓడిపోవడం, ఆ తర్వాత ఎంత కంబ్యాక్ అయినా కూడా టాప్ ఫోర్లోకి రాకపోవటం అనేటువంటిది. సో అందుకని ఈసారి మొదట్లోనే మేల్కొని ఒక మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. రాహుల్ త్రిపాఠి స్థానంలో ఎటువంటి మార్పు చేస్తారో చూడాలి. మరొకవైపు షాబాజ్ అహ్మద్ కావచ్చు, అలాగనే క్లాసెన్ ఇద్దరు కూడా ఆల్మోస్ట్ విజయం అంచులకి చేర్చారు కేకేఆర్కి విరుద్ధంగా. సో వాళ్ళ ఫామ్ చాలా అవసరం. ఆ తర్వాత ఆఫ్ కోర్స్ మయాంక్ అగర్వాల్ మంచి ఇన్నింగ్స్ ఆడాడు ఉన్నటువంటి కాసేపు అయినా కూడా. అలాగనే అభిషేక్ శర్మ. సో ఓపెనర్లు మరొకసారి కుదురుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముంబై విషయంలో కనుక గమనించినట్లయితే హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీ చాలా ప్రశ్నల్ని లేవనెత్తింది. ఒక రకమైనటువంటి స్ట్రాటజికల్ మిస్టేక్స్ చేశాడేమో హార్దిక్ పాండ్యా అనిపించింది. కారణం ఏంటంటే బుమ్రా లాంటి స్పెషలిస్ట్ బౌలర్ని ఉంచుకొని తను ఓపెనింగ్ బౌలింగ్ చేయటం, ఆ తర్వాత నెంబర్ త్రీలో బుమ్రాని తీసుకుని వచ్చాడు వన్ చేంజ్ బౌలర్గా. వచ్చిన వెంటనే ఫస్ట్ ఓవర్లోనే కావాల్సినటువంటి బ్రేక్ త్రూని అందించాడు బుమ్రా. సో అందుకని బుమ్రా లాంటి ఆటగాడిని, బౌలర్ని, స్ట్రైక్ బౌలర్ని ఎందుకు దాచాడు అనేటువంటిది అర్థం కానటువంటిది. ఇంకొక వైపు తను నెంబర్ సెవెన్లో బ్యాటింగ్కి రావటం, అప్పటికే సిచ్యుయేషన్ టెన్ రన్స్ రిక్వైర్డ్లోకి వచ్చేసింది. సో కాబట్టి తను అట్లీస్ట్ నెంబర్ ఫైవ్, కనీసం నెంబర్ సిక్స్ బ్యాటింగ్ వస్తే బాగుండేది. ఏకంగా నెంబర్ సెవెన్ బ్యాటింగ్కి రావడం హార్దిక్ పాండ్యా చాలా ప్రశ్నల్ని తలెత్తింది. సో క్యాప్టెన్సీలో మెచ్యూరిటీ చెందాల్సినటువంటి అవసరం కనబడుతోంది. అలాగనే ఆన్ ఫీల్డ్ రోహిత్ శర్మని అతను కొద్దిగా ఫీల్డింగ్ మార్పులకి పదే పదే రోహిత్ శర్మని ఫీల్డింగ్లో మార్పులు చేయటం అదంతా కూడా రోహిత్ అభిమానులకి, రోహిత్ ఫ్యాన్స్కి కొంచెం ఇబ్బందిని కలిగించింది. బహుశా వీటన్నిటిని హార్దిక్ సరి చేసుకునేటువంటి అవకాశం కనబడుతోంది. మరోవైపు ముంబై ఇండియన్స్ అన్న వెంటనే మన హైదరాబాదీ తిలక్ వర్మ ముంబై ఇండియన్స్కి ఆడుతున్నాడు, కన్సిస్టెంట్గా ఆడుతున్నాడు. ఈవెన్ ఫస్ట్ మ్యాచ్లో కూడా a useful twenty five knock. ఆ తర్వాత ఆఫ్ కోర్స్ అతను కనుక క్యారీ చేసుంటే బాగుండేది. ఎందుకన్నా తిలక్ వర్మ విషయానికి వచ్చేటప్పటికి చివరి దాకా తన జట్టు విజయం సాధించేదాకా క్రీజ్లో ఉండాలి అనేటువంటి దాన్ని అతను మర్చిపోతున్నట్టుగా కనబడుతుంది. ఒకవేళ అది కనుక జరిగితే మాత్రం Tilak Varma will be the future star అంటంలో ఎటువంటి అనుమానం లేదు. సో అందుకని తిలక్ వర్మను చూడటానికి ప్రేక్షకులు తరలి వస్తారు. అలాగనే తన సొంత జట్టుకి విరుద్ధంగా వైట్ బాల్ క్రికెట్లో ఎలా ఆడతాడనేది చూడాలి. ఈవెన్ తిలక్ వర్మ సారథ్యంలోనే మనం రంజీ ట్రోఫీ ప్లేట్ గ్రూప్ ఛాంపియన్స్గా నిలబడ్డాం మనం. సో అందుకని తిలక్ వర్మ తన హోమ్ గ్రౌండ్ కానీ హోమ్ టీంకి విరుద్ధంగా ఆడుతూ ఉన్నాడు. It's a very tricky situation to any player for that matter. So Tilak Varma ఎలా ఆడతాడు అనేటువంటిది చూడాలి. మరొక వైపు ప్యాట్ కమిన్స్ మీద అటు ఎస్ఆర్హెచ్ చాలా ఆశలు పెట్టుకుంది. అలాగనే భువనేశ్వర్ కుమార్ కూడా మొదటి రెండు ఓవర్లు చాలా బాగా వేసి కేకేఆర్కి విరుద్ధంగా ఆండ్రూ రసెల్ ముందు తేలిపోయాడు లాస్ట్ స్లాగ్ ఓవర్స్లో. సో అతని నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటి ఉంటాయి. But Mayank Markande is in very good form. ఓవరాల్గా రెండు టీంలు కూడా చాలా బలంగా కనబడుతున్నాయి. అట్లాగనే ఇప్పటి ట్రెండ్ని కనుక గమనించినట్లయితే హోమ్ టీం అడ్వాంటేజ్ తన యొక్క హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ని తీసుకుంటుంది అని భావించవచ్చు. So my vote for Orange Army. Thank you. Thanks for watching T S News.